ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హాస్పిటల్స్ని పీవీపీ మోడల్స్లో నిర్మించడానికంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నిర్ణయం అంటే నిర్వహించడం పైన కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పెద్ద ఎత్తున దాన్ని ఖండిస్తున్నారు. అందులో ముఖ్యంగా తులసి చంద్ గారు ఒకరు, అలాగే AJE JUDE, అలాగే మనోడు రావణ్ ప్రశ్న, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. అందులో చాలామందికి తెలియని విషయాలు ఏంటి, అసలు అసలు ఏంటి పీపీపీ మోడల్ అంటే ఏంటి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి, మరి వాళ్ళు చెప్తుంది ఏంటి, అసలు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్కి తెచ్చాడు అంటే మిగతా రాష్ట్రాలు ఎక్కడా మెడికల్ కాలేజీలు రాలేదా, కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక్కరే తెచ్చారా, జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి ఆడినటువంటి డేంజరస్ ఆట ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. కేవలం రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అంటేనే ప్రైవేటు మేనేజ్మెంట్కి ఇస్తారు అనేది ఒక తప్పుడు మాట. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి పోర్ట్లని జగన్మోహన్ రెడ్డి అదానీ అంబానీకి దారాదత్తం చేసిన మాట వాస్తవ విషయం కాదా? ఎందుకు చేశాడు దారాదత్తం? ప్రభుత్వ పరంలో ఉన్నటువంటి పోర్ట్లని, ఆ పోర్ట్లు ప్రైవేటు మరియు ప్రభుత్వ యాజమాన్యంలో నడుస్తున్నటువంటి పోర్ట్లని కూడా బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి పోర్ట్లను ఓడవిక్కొని అదానికి అంబానీ పరం చేసిన మాట వాస్తవం కాదా? మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఏ ప్రైవేట్ పరం చేసిన జగన్మోహన్ రెడ్డి పీపీపీ అంటే ఒక బూచిగా చూస్తున్నాడు? సరే, ఇందులో ముఖ్యంగా AJE JUDE ఈరోజు ఒక వీడియో మాట్లాడాడు. ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోయాడు. మరి ఒకవేళ మనోడికి డేటా కరెక్ట్గా ఇచ్చారో ఇవ్వలేదో కానీ ఈ వీడియోతోటి జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోయాడు. ఒకసారి ఆ వీడియోని మీరు పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఆ వీడియో పైన నేను మాట్లాడతాను.
రెడ్డి గారు తెచ్చిన ఆరోగ్యశ్రీని కానీ, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన జియో వన్ జీరో ఎయిట్ ని కూడా మనం డిస్కౌంట్ ఇవ్వలేం. దానికి మనం సెంటర్ నుంచి ఎంత ప్రెషర్ ఉన్నా కూడా దాన్ని ఆయన తట్టుకొని నిలబడి పదిహేడు కాలేజెస్ నేను కట్టిస్తాను అని నిలబడిన వ్యక్తి ఆయన. అఫ్ కోర్స్ ఆయన దిగే లోపల ఐదే కట్టగలిగారు, కానీ ఇంకా చాలా స్కోప్ ఉంది. ట్వంటీ నైన్ కాలేజెస్ రావడానికి సెల్ఫ్ సస్టైన్ మోడల్లో National Bank for Agriculture and Rural Development అని నబార్డ్ నబార్డ్ అంటారు, నబార్డ్ నుంచి ఫండింగ్ తీసుకొచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రకరకాల ఫండింగ్స్ తీసుకొచ్చారు ఆయన. అగైన్ సెంటర్ కి అగేన్స్ట్ వెళ్ళి వాళ్ళ నుంచి ఫండింగ్ రప్పించగలిగారు ఆయన. సో దీన్ని అండు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి జనాలు క్వశ్చన్ చేస్తున్నారు. నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా, మీరు కింద.
సో చూసారు కదా, ఆయన ఏం చెప్పాడు, నాబార్డ్ నుంచి కూడా రుణాలు తెచ్చుకున్నాడు, అలాగే కొన్ని కేంద్ర సంస్థల నుంచి కూడా ఆయన రుణాలు తెచ్చుకున్నాడు అని చెప్పి, అంటే హాస్పిటల్స్ కడతానని చెప్పేసి రుణాలు తెచ్చుకున్నాడు. ఇక్కడే AJE JUDE చెప్పిన మాటల్లోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోయాడు ఒకటి. రెండవది, సెల్ఫ్ సస్టైన్ అనేది రెండు వేల ఇరవై మూడు జగన్మోహన్ రెడ్డి గారు జీవో నెంబర్ వన్ జీరో ఎయిట్ని తీసుకొచ్చాడు. అంటే సెల్ఫ్ సస్టైన్ అంటే ఏంటి అనేది అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజెస్లో, అంటే ఇప్పుడు కట్టబోయేటువంటి పదిహేడు మెడికల్ కాలేజెస్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటయ్యా అని అంటే, సపోజ్ మీకు చిన్న ఉదాహరణ చెప్పాలి అని అంటే పులివెందుల మెడికల్ కాలేజ్ ఉంది. ఆ మెడికల్ కాలేజీలో మొత్తం నూట యాభై సీట్లు. ఆ నూట యాభై సీట్లలో ఈయన తీసుకొచ్చినటువంటి విధానం ఏంటంటే డెబ్బై ఐదు సీట్లని కేవలం పదిహేను వేల రూపాయల సంవత్సరానికి వార్షిక ఫీజు తోటి విద్యార్థులు ఎంబీబీఎస్ని చదువుకోవచ్చు.
ప్రభుత్వ కాలేజెస్లో మేనేజ్మెంట్ కోటాను తీసుకొచ్చాడు Jaganmohan Reddy. Self finance category అని చెప్పేసి బి కేటగిరీ తీసుకొచ్చాడు. ఈ బి కేటగిరీ ఏంటయ్యానంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎవరైనా మిగిలిన వాళ్ళు ముప్పై ఐదు శాతం మంది చదువుకోవాలంటే ప్రభుత్వానికి ప్రతి సంవత్సరం పన్నెండు లక్షల రూపాయల్ని జగన్మోహన్ రెడ్డి గారు మేనేజ్మెంట్ కోటా ద్వారా విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేస్తాడు. ఇక C N R I quota. N R I quota అంటే ఏంటయ్యానంటే ప్రభుత్వ కళాశాలలో ఎన్ఆర్ఐస్ ఎవరైనా చదువుకోవాలంటే ఇరవై లక్షల రూపాయలు ఫీజు చెల్లించి వాళ్ళు ప్రభుత్వ కళాశాలలో విద్యని అభ్యసించవచ్చు. ఇక మీకు ఫస్ట్ చెప్పా జనరల్ కోటా కదా. ఈ జనరల్ కోటా ఇతర రాష్ట్రాలలో ఎక్కడ చూసుకున్నా, కర్ణాటక, మహారాష్ట్ర, ఎక్కడ తమిళనాడు ఎక్కడ తీసుకున్నా కూడా మీకు తెలుసో తెలీదో ఆ ఒక్క అంటే జనరల్ కోటాలో కూడా ప్రతి సంవత్సరం ఎంబీబీఎస్ చదువుకోవాలంటే డాక్టర్ చదవాలనేటువంటి ప్రతి విద్యార్థి కూడా లక్షా యాభై వేల రూపాయలని ఫీజులు చెల్లించాలి. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు పదిహేనులో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జనరల్ కోటా అనేది పేద విద్యార్థులకు ఈ లక్షన్నర కట్టాలంటే వాళ్ళకి వాళ్ళకి శక్తి సరిపోకపోవచ్చు, అందువల్ల ఈ కోటాని దయచేసి పెంచొద్దు అని చెప్పి ప్రైవేటు ప్రభుత్వ అన్ని అన్ని మెడికల్ కాలేజెస్కి ఒక జీవో జారీ చేశారు. ఆ జీవో ప్రకారం ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఎవరైనా మెడికల్ కాలేజీలో చదువుకోవాలి జనరల్ కోటా నుంచి అంటే కేవలం పదిహేను వేల రూపాయలకి మాత్రమే వాళ్ళు చదువుకుంటారు. ఈవెన్ ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ కావచ్చు, లేకపోతే అపోలో ఫార్మసీ మెడికల్ కాలేజీ కావచ్చు, కాటూరి మెడికల్ కాలేజీ కావచ్చు, లేకపోతే నారాయణ మెడికల్ కాలేజీ కావచ్చు, ఏ మెడికల్ కాలేజీలోనైనా జనరల్ కోటా నుంచి యాభై శాతం సీట్లలో కేవలం పదిహేను వేల రూపాయలు చెల్లించి వాళ్ళు డాక్టర్ విద్యని అభ్యసించవచ్చు. అది చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి విధానం. మిగతా ఏ రాష్ట్రాలలో ఈ విధానం లేదు. మరి దీని గురించి ఎందుకు వీళ్ళు మాట్లాడట్లేదు? ఎందుకు వీళ్ళు దీని గురించి మాట్లాడట్లేదు? నిజంగా చెప్తున్నాను, ఇది చాలా మంచి విషయం. పదిహేను వేలు ఐదు సంవత్సరాలకు డెబ్బై ఐదు వేలు కట్టేస్తే కట్టేస్తే అతను అక్కడి నుంచి డాక్టర్ అయి బయటకు వెళ్తున్నాడే. అలాంటి అద్భుతమైనటువంటి అవకాశం తెచ్చిన చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడట్లేదు? దాదాపుగా యాభై యాభై సీట్లకి ఇదే సిస్టాన్ని తీసుకొచ్చాడు. అదే సిస్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు సెల్ఫ్ సస్టైన్ అదే వీళ్ళు చెప్తున్నారు కదా, అబ్బో అద్భుతమైనటువంటి విషయాన్ని ఇనాగ్రేషన్ చేశాడు, జాతికి అంకితం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలో భవిష్యత్తులో ప్రభుత్వం ఖర్చు పెట్టకుండా కేవలం విద్యను అభ్యసించేటువంటి విద్యార్థుల దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసి ఆ డబ్బులతోటి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ఎక్విప్మెంట్స్ని కొంటాము అని చెప్పి చెప్పాడు. మరి నేను అడుగుతున్నా, ఈయనేంటి మరి పబ్లిక్ పేదవాడికి విద్యను అందించడానికి వచ్చామన్నారు, మరి పేదవాడి దగ్గర నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళ దగ్గర పన్నెండు లక్షలు తీసుకుంటున్నాడు, ఎన్ఆర్ఐ కోటాలో ఇరవై లక్షలు తీసుకుంటున్నాడు. మరి ఇది ప్రైవేటు అంటే management quota G O number one zero ఎయిట్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి కదా, దేశ చరిత్రలో ఎవరు తీసుకురాలా? సరే, ఇప్పుడు ఈ పీపీపీ గురించి మనం మాట్లాడుకునే ముందు ఈయన AJE JUDE ఒకటి చెప్పాడు. ఏం చెప్పాడు? నాబార్డ్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణాలు తెచ్చుకున్నాడు. ఎస్, వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పటి వైద్య విద్య ఆరోగ్య శాఖ మంత్రిగా వైద్య విద్య వైద్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీ గారు ఒక ఒక రిలీజ్ చేశారు. అందులో చాలా హాస్పిటల్స్ అన్నీ కూడా నాబార్డు కింద, కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ కింద అంటే సెంట్రల్ గవర్నమెంట్ కింద నడప కింద టైప్ పెట్టుకున్నారు. అందులో మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాలంటే ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు, అంటే రమారమి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని చెల్లించాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? నేను పదిహేడు మెడికల్ కాలేజీలు కడతాను, పదిహేడు మెడికల్ కాలేజీలు మేమే ప్రభుత్వ ఆధ్వర్యంలో క్లియర్ చేస్తాము, మాకు నిర్మాణం చేయటానికి రుణాలు కావాలి అని చెప్పేసి నాబార్డు దగ్గర నుంచి నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలని పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం అని చెప్పేసి ఆయన అప్పుగా తీసుకున్నాడు. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అంటే సెంట్రల్ గవర్నమెంట్స్ కొన్ని హాస్పిటల్స్ ఇప్పుడు మీకు చెప్పాలి అని అంటే అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో కట్టారు కదా, ఆ మెడికల్ కాలేజీని సెంట్రల్ గవర్నమెంట్కి అండర్ టేకింగ్లో పనిచేస్తుంది. అలాంటి దగ్గర నుంచి దాదాపుగా పద్నాలుగు వందల తొంభై కోట్ల రూపాయల్ని వాళ్ళ దగ్గర నుంచి రుణాలుగా తెచ్చుకున్నారు. సో ఎవరు చెప్పరు వీళ్ళు వీళ్ళు ఇవన్నీ చెప్పరు. ఎందుకు చెప్పరు అని అంటే జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చెప్తే పేమెంట్ ఎందుకు ఇస్తాడు? మెట్టతో కొడతాడు కదా. ఇప్పుడు వీళ్ళకి బాగా ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు మాట్లాడిన వీడియోలు జనాల్లోకి వెళ్తాయి కాబట్టి మనం ఏది మాట్లాడినా చెల్లిద్ది అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు చెప్తుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి పద్నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు తీసుకున్నాడు. అంతేకాకుండా అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంబీబీఎస్ సీట్లకు గాను పీజీ అంటే ఎంబీబీఎస్ కంప్లీట్ అయిన తర్వాత పీజీ కోర్సు నేర్చుకోవటం కోసం సీట్ల పెంపు కోసము రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయల్ని చెల్లించింది. ఆ డబ్బుల్ని కూడా ఈయన హాస్పిటల్స్ నిర్మాణం పేరుతోటి వాటిని దారి మళ్లించాడు. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు హాస్పిటల్స్ని కట్టాడు. ఆ ఐదు హాస్పిటల్స్ ఆ లెక్క ప్రకారం అరకొర నిధులతోటి ఆయన కంప్లీట్ చేశారు. అంటే దాదాపుగా ఎన్ని హాస్పిటల్స్కు జగన్మోహన్ రెడ్డి కట్టడానికి కేవలం పద్దెనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. మీకు తెలుసో తెలియదో మార్కాపురంలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మార్కాపురం హాస్పిటల్ నిర్మాణం ఖర్చు అయితే దానికి గాను జగన్మోహన్ రెడ్డి డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాడు. అంటే మీకు ఆ లెక్కలో తీసుకోవాలంటే దాదాపుగా అది మీకు ఎంత పర్సెంటేజ్ వచ్చింది? పదహారు పదిహేడు పర్సెంటేజ్ వచ్చింది. ఇక బాపట్లలో అయితే కేవలం ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టాడు. అప్పుడు ఇది మీకు దాని పర్సంటేజ్ తీసుకోవాలంటే కేవలం ఏడు పర్సెంటేజ్ కింద వస్తుంది. ఇట్లాగా మిగిలినటువంటి పది మెడికల్ కాలేజెస్ నిర్మాణం చేయడానికి జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఖర్చు రమారమి లెక్క పెట్టుకున్నా కూడా ఆరు వందల నుంచి ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టలేదు. ఇందులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ట్విస్ట్ ఏందయ్యానంటే కాంట్రాక్టర్ల మొత్తానికి ఆరు వందల యాభై మూడు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయాడు జగన్మోహన్.
కేంద్ర ప్రభుత్వం మీద నాబార్డు దగ్గర నుంచి నాలుగు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. కేంద్ర ప్రభుత్వం వాటా వాడాడు, పీజీ సీట్లు వాటా వాడా ఆ డబ్బులు వాడుకున్నాడు. అట్లాగే కాంట్రాక్టర్లకి ఆరు వందల యాభై మూడు కోట్ల రూపాయలు అప్పు పెట్టాడు. ఇది కాకుండా నేను విద్యను తెస్తున్నా విద్యను తెస్తున్నానంటూ ప్రభుత్వ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సెల్ఫ్ సస్టైన్ కింద మేనేజ్మెంట్ కోటను తీసుకొచ్చి డబ్బులు వసూలు చేసే కార్యక్రమాన్ని తెరపైకి తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటి, ఇన్ని తప్పులు చేసి జగన్మోహన్ రెడ్డి ఈ అన్ని ఎక్స్పెన్సెస్కి జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందలు పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి అందులో కూడా ఆరు వందల యాభై మూడు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోతే రాష్ట్ర ప్రభుత్వం గత పదిహేను నెలలుగా దాదాపుగా ఈ మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం ఏదైతే నిర్మాణం కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి కొంత ఆగిందో ఆ మెడికల్ కాలేజ్ నిర్మాణం కోసం గత పదిహేను నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తునే ఖర్చు పెట్టింది. మరి ఇవన్నీ ఎందుకు దాచిపెడుతున్నారు మీరు? ఎందుకు దాచిపెడుతున్నారు? అందరు మాట్లాడితే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే చెప్పినట్టు ఇంకెవ్వడు తేనట్టు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే తెచ్చినట్టు, జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చాడు, పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చాడు, ఆయన ఒక్కడే కాదయ్యా మగోడు, అందరూ కూడా తెచ్చారు. మీకు చిన్న విషయం చెప్తా, రెండు వేల ఇరవై కరోనా పాండమిక్ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ మరియు అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆయుష్మాన్ భారతి వీళ్ళందరూ కూడా కూర్చొని మాట్లాడి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి హాస్పిటల్స్ కాకుండా ఇంకా కొన్ని హాస్పిటల్స్ని పెంచాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే పేదవాళ్ళు చాలామందికి ప్రభుత్వ హాస్పిటల్స్లో వైద్యం అందక, హాస్పిటల్స్లో బెడ్స్ ఖాళీ లేక చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి కనీసం ప్రతి జిల్లాకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉండాలి అనేటువంటి నినాదంతో నీతి ఆయోగ్ ఆ రోజు వివిధ రాష్ట్రాలకి, మన ఆంధ్రప్రదేశ్కు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే అందులో మన పోటుగాడు ముక్కి మూలిగి ఇన్ని డబ్బులు దాదాపుగా ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలని ఆయన జేబులో వేసుకొని ఐదు హాస్పిటల్స్ని కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేశాడు. మిగిలిన ఇరవై ఐదు పర్సెంటేజ్ అలాగే పెండింగ్ పెట్టాడు. అయితే నేనేం మాట్లాడతాడు, పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్రంతో ఫైట్ చేసి తెచ్చాడు. అరే నాకు అర్థం కావట్లేదు, కేంద్రంతో ఫైట్ చేసి ఎందుకు తెస్తాడు? నీతి ఆయోగ్ ఆ రోజు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఒక తెలంగాణలో ముప్పై ఎనిమిది మెడికల్ కాలేజీలు వచ్చాయి. అట్లాగే మీకు తమిళనాడులో తీసుకుంటే ఇరవై తొమ్మిది రాష్ట్ర ఇరవై తొమ్మిది మెడికల్ కాలేజీలు వచ్చాయి. కర్ణాటకలో పదహారు మెడికల్ కాలేజీలు, అలాగే మహారాష్ట్రలో ఇరవై ఎనిమిది మెడికల్ కాలేజీలు, మధ్యప్రదేశ్లో పన్నెండు మెడికల్ కాలేజీలు, ఉత్తరప్రదేశ్లో నలభై మెడికల్ కాలేజీలు. అట్లాగే మీకు ఇంకా చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే చాలా పేద వెస్ట్ బెంగాల్లో పంతొమ్మిది మెడికల్ కాలేజీలు, చివరికి అస్సాంలో ఎనిమిది మెడికల్ కాలేజీలు, అలాగే సిక్కింలో తొమ్మిది మెడికల్ కాలేజీలు, అలాగే రాజస్థాన్లో ఇరవై ఒక్క మెడికల్ కాలేజీలు, గుజరాత్లో పద్నాలుగు మెడికల్ కాలేజీలు, ఆఖరికి జమ్మూ కాశ్మీర్లో కూడా ఏడు మెడికల్ కాలేజీలు కట్టాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నీతి అన్ని రాష్ట్రాలకి కూడా ఒక సిఫారసును పంపించింది. ఆ పంపించేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకి వాళ్ళకి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నీతి ఆయోగ్ ఏం చెప్పిందంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో వీటి నిర్మాణాన్ని చేయండి, వీటి మీద పూర్తి కంట్రోల్ అజమాయిషిని మీరు మీ చేతుల్లో పెట్టుకోవాలి. ఆ విధంగా మీరు అంటే ఇప్పుడు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. అసలు పబ్లిక్కి ప్రైవేట్కి తేడా ఏంటి అని అంటే, ప్రైవేట్ హాస్పిటల్స్ ఉందనుకోండి ఒక మాట, అక్కడ ఓపీ వాళ్ళ ఇష్టం, ఎక్స్రే వాళ్ళ ఇష్టం, రూమ్ రెంట్ వాళ్ళ ఇష్టం, అన్నీ వాళ్ళ చేతిలో ఉంటాయి. కానీ ప్రభుత్వ పార్ట్నర్షిప్ ఉందనుకోండి, ప్రభుత్వ పార్ట్నర్షిప్ ఉన్నప్పుడు ఓపీ ఎంత పెట్టాలి, అలాగే ఎక్స్రే ఎంత పెట్టాలి, అలాగే మెడికల్ ఛార్జెస్ ఎంత తీసుకోవాలి, లేకపోతే టెస్టులకి ఎంత ఛార్జెస్ తీసుకోవాలి అనేది రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించుకుంటాయి. కాబట్టి సో ఇప్పుడు ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పర ప్రైవేట్ పరంగా నడవట్లేదు, ప్రభుత్వ ప్రైవేటు యాజమాన్య పద్ధతిలో నడుస్తున్నాయి. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్, ఇంకా చెప్పాను కదా, సెల్ఫ్ సస్టైన్ అనేటువంటి ఒక సిస్టమ్ తెచ్చాడని. ఆ సిస్టంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జనరల్ కోటా ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలకే కాలేజెస్లో విద్యను అభ్యసించే విధంగా చేసింది. అలాగే ఏదైతే సెల్ఫ్ ఫైనాన్స్ కోటా ఉందో ముప్పై ఐదు పర్సెంటేజ్ ఉందో దాంట్లో పన్నెండు లక్షల నుంచి పది లక్షలకు మాత్రమే వాళ్ళకి విద్యని చెప్పే విధంగా రాష్ట్ర ప్రభుత్వం జీవోని సరళించింది. ఇక ఎన్ఆర్ఐ కోటాని ఇంకొక రెండు లక్షలు అటు ఇటుగా పెంచడం, ఎందుకంటే ఎన్ఆర్ఐస్ అంటే వాళ్ళకి ఎలాంటి డోకా లేదు కాబట్టి వాళ్ళని పెంచాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ఎక్కడైనా ఈ పీపీపీ మోడల్స్లో ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటి మీద ప్రభుత్వం ఫైట్ చేయడంలో తప్పులేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆరు వేల కోట్ల రూపాయలు జేబులో పెట్టుకున్నాడు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఆ హాస్పిటల్స్ కట్టాలంటే ఈ ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలని నాబార్డుకు చెల్లించాలి. అంతేకాకుండా కొత్తగా హాస్పిటల్ నిర్మాణం చేయాలంటే మళ్ళీ దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్పెన్సెస్ పెట్టాలి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దాచిపెట్టినటువంటి అమ్మకులు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలు చేసినటువంటి మోసం. మరి అజయ్ జూడే గారు నేను అడుగుతున్నా, నాబార్డు నుంచి రుణాలు తీసుకున్నాడు అన్న కదా, ఎంత రుణం తీసుకున్నాడు? ఎందుకు ఆయన కట్టిన ఆయన ఖర్చు పెట్టిందంతా, తీసుకున్న రుణం ఏది? తీసుకున్న రుణం ఆయన ఖర్చు పెట్టినప్పుడు దాన్ని ఎక్కడ ఉంచాడు అనేటువంటిది మీలాంటి మేధావులు చెప్పాలి. మరి ఎందుకు చెప్పట్లేదు అని అంటే మీరు తులసి చంద్ గారు కావచ్చు, మరి ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక వీడియో చేస్తే వాళ్ళు పేమెంట్ ఇస్తామన్నారు. మీరు ఇన్ఫ్లుయెన్సర్స్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ హాస్పిటల్స్ని పీపీపీ మోడల్ మీద సామాన్య ప్రజలకు స్లోగా పాయిజన్ ఎక్కించాలి అనేటువంటి నిదానంతో తీసుకొచ్చారు. నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదయ్యా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొగోళ్ళకి మొనగాళ్ళకి చెప్తున్నాను, మీరు ఒక్కరే కాదు, మీరు తెచ్చింది పదిహేడు హాస్పిటల్స్. పక్కన తెలంగాణలో ప్రభుత్వంలో అప్పుడు రేవంత్ సారీ కేసీఆర్ గారు ముప్పై ఎనిమిది హాస్పిటల్స్ని తీసుకొచ్చుకోగలిగాడు. సిగ్గుండాలి మీరు మాట్లాడటానికి, ఎంగిత జ్ఞానం ఉండాలి మీకు మాట్లాడటానికి. ఈరోజు మీరు మీరు చేసిన తప్పులు, మీ చేతగానితనం, హాస్పిటల్స్ కడతానని డబ్బులు తీసుకెళ్ళిపోయి ఆ డబ్బులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి జిల్లాకు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కట్టి ఈరోజు విద్యని వైద్యాన్ని దూరం చేసి మళ్ళీ పైపెచ్చి మా నాయన ఆరోగ్యశ్రీ ప్రదాత, నేను సంక్షేమ స్ఫూర్తి ప్రదాతని ఇలాంటి మాటలు చెప్పడానికి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలని నేను చెప్పి కోరుకుంటున్నాను.